గొలియాతుతో చేసిన యుద్ధం దావీదు బాల్యములో జరిగింది. దావీదు బాలుడుగా ఉన్నప్పుడు జరిగిన విషయాన్ని ఇప్పుడు నేను మీతో చెప్పబోతున్నాను. చాలా జాగ్రత్తగా ఈ మాటలు విందాం, స్తోత్రం చెప్పాలి. దావీదు యెష్షయికి ఎనిమిదో వాడైనప్పటికీ తల్లి చెప్పిన మాటలు బాగా నాటుకుపోయాయి. రెండు, దేవుని వాక్యం మీద బాగా ఆధారపడిన వ్యక్తి, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్న వ్యక్తి. చిన్ననాటి నుండి దైవభక్తిలో పెరిగినవాడు దావీదు. చిన్ననాటి నుండి దైవభక్తిలో పెరిగినవాడు దావీదు. అయితే ఒక రోజున దావీదు జీవితం ఎలా మారిందంటే, అన్నగారులు అసహించుకుంటూ, తండ్రి కూడా అన్నగారుని గద్దించేవాడు కాదు. ఆడు నీ తమ్ముడే కదా, ఎందుకు వాడిని అలా చూస్తున్నారు, ఎందుకు చిన్నతనంగా చూస్తున్నారు, వాడిని మాట మాటికి ఎందుకు చిన్నపుచ్చుకునేటట్లు చేస్తున్నారు అని ఎప్పుడు కూడా తండ్రి వాడి పక్షంగా మాట్లాడిందే లేదు. ఎప్పుడైతే వారు దావీదుని చిన్న చూపు చూడడం మొదలుపెట్టారో దేవుడు అతని యందు పెద్ద చూపు చూడడం మొదలుపెట్టాడు. నేను అంటాను, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, ఎవరు నన్ను చూడట్లేదు, ఎవరు నన్ను చక్కగా మాట్లాడట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని బాధపడుతున్నావేమో. నిన్ను ఎవరూ పట్టించుకోకపోతే దేవుడు పట్టించుకుంటున్నాడు. ఈ విషయం గుర్తుంచుకో. ఆయన అన్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి అవమానపరిచి దూషించి వేలన చేసినప్పుడు మీరు సంతోషించండి, పరలోకములో మీ ఫలము అధికమవుతుంది అన్నాడు. ఈ లోకంలో నిన్ను ఎవరైతే వేలన చేస్తున్నారో, అవమానపరుస్తున్నారో, దూషిస్తున్నారో, అప్పుడే దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. మనుషులు దూరం అవుతున్నారంటే దేవుడు దగ్గర అవుతున్నాడని అర్థం. మనుషుల ప్రేమ దూరం అవుతుందంటే దేవుని ప్రేమ దగ్గర అవుతుందని అర్థం. గుర్తుంచుకోండి. లేయాని భర్త ప్రేమించట్లేదు, తండ్రి ప్రేమించట్లేదు, అలాగని సహోదరి లే రాహేలు ప్రేమించట్లేదు, ఎవరూ ప్రేమించట్లేదు ఆమెని. ఎందుకు? జబ్బు కళ్ళదామె. ఎవరూ ప్రేమించట్లేదు, అందరూ ద్వేషిస్తున్నారు. అయితే ఒక మాట లేయా గురించి రాయబడింది, లేయా ద్వేషించబడుట చూసి దేవుడు ఆమె గర్భమును తెరిచెను అని రాసింది. గట్టిగా స్తోత్రం చెప్పాలి. నీవు ద్వేషించబడడం దేవుని చూస్తాడు, నువ్వు వేలన చేయబడడం దేవుడు చూస్తాడు, నువ్వు అవమానపరచబడడం దేవుడు చూస్తాడు. ఖచ్చితంగా దేవుడు చూసే దేవుడు. అందుకనే ఆగరు ఆయనకి ఏమని పేరు పెట్టిందంటే చూచుచున్న దేవుడు అని పేరు పెట్టింది. ఈరోజు మనం కలిగి ఉన్న దేవుడు చూస్తున్న దేవుడు, మనము కలిగి ఉన్న దేవుడు మాట్లాడే దేవుడు, మనము కలిగి ఉన్న దేవుడు సజీవమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు. స్తోత్రం చెప్పండి.